హాయ్ అండి అందరికీ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome అండి, welcome back to our channel Prasanna Junnu vlogs. So videos చాలా లేట్ అవుతున్నాయి యాక్చువల్లీ, ఎందుకు అనేది కూడా రీజన్ చెప్తాను. అండ్ ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ వ్లాగే అనమాట. అంటే ఆ అమ్మ వాళ్ళ ఇంట్లో నాది ఒక రోజు అనమాట, ఎలా ఏంటి అని చెప్పేసి. అండ్ ఆ రోజు మేము వెళ్ళింది జనవరిలో అని చెప్పాను కదా. సో అప్పుడు మంచి బాగా పడుతుందనమాట. ఎర్లీ మార్నింగ్ ఎంత బాగుందో చూడండి సీన్ అదంతా. సో అండ్ ఇక్కడ మార్నింగ్ మార్నింగే మా నాన్న మార్నింగే వెళ్ళిపోతారనమాట. సో మా నాన్న కోసం అని చెప్పి ఇక్కడ దోశలు వేద్దామని చెప్పి నేను ఇంకా దోశలు వేస్తున్నాను. ఇంకా జున్ను సంగతి తెలిసిందే కదా, నాకంటే ముందు లేచాడనమాట. లేచి ఇక బయట మా తాతతోటి రోడ్డు మీద గేదెలు అని చెప్పి కోళ్ళని చెప్పి తిరుగుతూ ఉన్నాడనమాట రోడ్డు మీద. అండ్ ఇక్కడైతే ఫస్ట్ మా నాన్న సెవెన్ లోపు వెళ్ళిపోతారనమాట. పాల వ్యాపారం అని చెప్పాను కదా. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, మా నాన్న పెళ్ళి అవ్వక ముందు నుంచి మా నాన్న ఫస్ట్ పెరుగమ్మేవాడంట. తర్వాత పాలు బిజినెస్ స్టార్ట్ చేశాడనమాట చిన్నగా. సో అంటే ఒక స్టేజ్ నుంచి మనకి పెద్దలు అంటారు కదా, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని చెప్పి. ఆ సామెత ఊరికనే రాదండి. అంటే అవి రెండు మన జీవితంలో చాలా చాలా అంటే చాలా టఫెస్ట్ అనమాట. ఆ పనులు చేయడం, ఇల్లు కట్టడము, పెళ్లి చేయడము, ఒక ఆడపిల్ల పెళ్లి చేయడము, ఇల్లు కట్టడము చాలా చాలా శ్రమ, ఖర్చు, చాలా ఆలోచనలతో కూడుకున్న పనులు అనమాట అవి. అవి చే అవి సక్సెస్ఫుల్గా చేసిన వాళ్ళు జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అది మా నాన్నని చూసాం మేము. అంటే ఇద్దరు ఆడపిల్లల పెళ్లి చేయడము అండ్ తనకంటూ ఒక సొంత ఇల్లు కట్టుకోవడము, ఈ రెండు చేసి చూపించాడు మా నాన్న. ఇప్పటికీ మా అక్క నేను చాలా ప్రౌడ్గా ఉంటాం అనమాట మా నాన్న విషయంలో మాత్రం. ఎందుకు అంటే ఏమీ అంటే ఏమీ లేని స్టేజ్ నుంచి అమ్మ నాన్న ఇద్దరు అన్నీ వాళ్ళ వాళ్ళకి చాలా సాక్రిఫైజెస్ చేసుకొని వాళ్ళిద్దరూ మమ్మల్ని ఇద్దరిని ఒక స్టేజ్లో నిలబెట్టి పెళ్ళిళ్ళు చేసి ఇంత కష్టపడ్డా మన చుట్టూ ఉన్న వాళ్ళు అనేవాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. వాళ్ళందరికీ మాటలతో కాకుండా చేతులతో సమాధానం చెప్పడం బెటర్ అనమాట. సో అది మా నాన్న దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాను నేను. అండ్ పెళ్ళి అంటేనే నాకు గుర్తుకొచ్చింది ఒకటి, బేసిక్గా మనకి మ్యారేజ్ అంటే నేను అరేంజ్డ్ మ్యారేజ్ గురించి మాట్లాడుతున్నాను అనమాట, లవ్ మ్యారేజ్ గురించి కాదు. అరేంజ్డ్ మ్యారేజెస్ నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ ఎలా అంటే అటు అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న కానీ అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న కానీ వాళ్ళు డైరెక్ట్గా మాట్లాడుకోకుండా ఫస్ట్ మధ్యలో మనకి అటు ఇటు ఉన్న చుట్టాలు ఎవరో ఒకరు మధ్యలో ఉండి వారధిలాగా ఉండి వాళ్ళు మాట్లాడతారనమాట. తర్వాత నచ్చిన తర్వాత అటు పేరెంట్స్ ఇటు పేరెంట్స్ మాట్లాడుకుంటారు. సో నాకు తెలిసినంత వరకు అయితే నేను బేసిక్గా రెండు పెళ్ళిళ్ళు చూశానమాట దగ్గర నుంచి, మా అక్కది అండ్ నాది. సో అండ్ మిగిలిన వాళ్ళవి కూడా దాదాపుగా అరేంజ్డ్ మ్యారేజెస్ అంటే మధ్యలో వాళ్ళు ఇలా ఆ అబ్బాయి ఉన్నారు, అమ్మాయి ఉన్నారు అని చెప్పి మాట్లాడుకున్న తర్వాత, అంతేకాని ఏ అరేంజ్డ్ మ్యారేజ్లో డైరెక్ట్గా అమ్మాయి అబ్బాయి వెళ్ళి కూర్చొని మాట్లాడేసుకొని ఓకే మనం పెళ్లి చేసుకుందామని చెప్పి పెళ్లి చేసుకోరు కదా. అటు మధ్యలో వాళ్ళు వచ్చి మాట్లాడిన తర్వాత అటు ఇటు అనుకున్న తర్వాత సెట్ అయిన తర్వాతనే ఇద్దరు పెళ్లి చేసుకుంటారు. అంత మాత్రాన అంటే మధ్యలో వాళ్ళ గురించి చెప్తున్నాను అనమాట నేను. అంటే మనకు కుదిరిచ్చి పెళ్ళిళ్ళు చేస్తారు కదా, వాళ్ళ గురించి చెప్తున్నాను అనమాట. వాళ్ళు కుదిరించి పెళ్లి చేసినంత మాత్రాన వాళ్ళకి లైఫ్ లాంగ్ మనం వాళ్ళు చెప్పినట్టు వినాలి. ఆ మధ్యవర్తులు మధ్యవర్తులు ఎట్లా వాళ్ళు ఏం చెప్తే అది వినాలి, వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి, వాళ్ళు వాళ్ళు చెప్పినట్టే మనం ఏదైనా చేసుకోవాలని అని అనుకోవడం ఎంత అసలు పిచ్చి లక్షణం చెప్పండి, నాకు అర్థం. అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే నాకు తెలిసిన వాళ్ళకి జరిగిందనమాట ఒక ఇన్సిడెంట్, ఇది చెప్తాను. బేసిక్గా అంటే చేసిన మధ్యవర్తులు, మ్యారేజ్ చేసిన మధ్యవర్తులు ఉంటారు కదా, సో దిక్కు దివాన్ లేకుండా తీసుకొచ్చి ఉన్నప్పుడు మేము పెళ్ళిళ్ళు చేసామంటే బేసిక్గా మధ్యవర్తులు ఏముంటుంది, మ్యారేజ్ కుదిరిచ్చి ఎంగేజ్మెంట్ అయ్యి పెళ్ళి అయినంత వరకే వాళ్ళది నడుస్తుంది అక్కడ. అంటే మధ్యలో మేము కుదిరిచ్చి చేసామని చెప్పేసి. అండ్ పెళ్లి ఖర్చులు మొత్తం అమ్మాయి నా అమ్మాయి వాళ్ళ నాన్న కానీ అబ్బాయి వాళ్ళ నాన్న కానీ పెట్టుకుంటారు. మధ్యవర్తులు ఏమి ఒక రూపాయి ఇచ్చి మనకేం పెళ్ళిళ్ళు చేయరు. సో వాళ్ళ పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్ ఖర్చు పెట్టి పెళ్ళిళ్ళు చేసుకుంటారు. అండ్ ఇంకొకటి, మేము కుదిరిచ్చి పెళ్లి చేసాం, మేము కుదిరిచ్చి పెళ్లి చేసాం, మేము కుదిరిచ్చి పెళ్లి చేసామని సూటిపోటి మాటలు అంటే వాళ్ళు మీరు కుదిరిచ్చి పెళ్లి చేసినంత మాత్రాన వాళ్ళు కలిసి ఉండరు. బేసిక్గా ఇది మెయిన్, అసలు చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారనమాట లాజిక్ ఏంటి అంటే, ఒకళ్ళు కుదిరిచ్చి చేసినంత మాత్రాన అబ్బా మనకి వాళ్ళు కుదిరిచ్చి మనల్ని పెళ్లి చేశారుగా, సో మనం కలిసి ఉందాం, మనకి ఏ గొడవలైనా మనం కలిసి ఉందాం, ఎందుకంటే వాళ్ళు మధ్యవర్తులు వచ్చి మనకు కుదిరిచ్చి పెళ్లి చేశారని చెప్పి వాళ్ళు కలిసి ఉండరు. వాళ్ళకై వాళ్ళకి ఇష్టం ఉండి, ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండి, ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉండి, ఒకరి మీద ఒకరికి అండర్స్టాండింగ్ ఉంటేనే వాళ్ళు జీవితాంతం లైఫ్ లాంగ్ మంచిగా లైఫ్ లీడ్ చేయగలుగుతారు. అంతే తప్పనిచ్చి మధ్యలో ఎవరో వచ్చి మనకి పెళ్ళిళ్ళు చేశారు కదా, సరే మనం గొడవలు పెట్టుకున్నా మళ్ళీ వాళ్ళు వచ్చి మనకి పెళ్ళిళ్ళు చేశారు కదా అని చెప్పి మనం కలిసి ఉందామని ఎవరు అనుకోరు. ఒకవేళ అలా అనుకుని ఉన్నా అదేదో వన్ మంత్ టూ మంత్ వరకే టూ మంత్స్ వరకే కలిసి ఉంటారు తప్పనిచ్చి చాలా సంవత్సరాలు లైఫ్ లాంగ్ అట్లా లైఫ్ లీడ్ చేయలేరు అనమాట. ఇది కూడా తెలియకుండా జనాలు మేము కుదిరిచ్చి పెళ్లి చేసాం, మేము కుదిరిచ్చి పెళ్లి చేసాం, ఏ దిక్కు దివానా లేకుండా తీసుకొచ్చి పెళ్లి చేసామంటే అది జస్ట్ నువ్వు కాకపోతే వేరే వాళ్ళ ద్వారా అయినా వాళ్ళ ఇద్దరికి మనకి బేసిక్గా పెళ్ళిళ్ళు స్వర్గంలో రాసి పెట్టుంటాయి అంటారు కదా, నీ ద్వారా కాకపోయినా ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ ద్వారా అయినా వాళ్ళిద్దరిని కలిపేవాడేమో ఆ దేవుడు. అది జస్ట్ ఆ దేవుడు నిన్ను వారధిలాగా వాడాడు అక్కడ, అంతే. అంతే తప్పనిచ్చి నీ వల్లే పెళ్ళైందని కాదు అక్కడ.
అఫ్ కోర్స్ మనల్ని ఒక జంటని కలిపారంటే వాళ్ళ మీద ఖచ్చితంగా రెస్పెక్ట్ ఉండాలి, ఉంటుంది. ఎప్పటి వరకు ఉంటుంది ఆ రెస్పెక్ట్? వాళ్ళు అనే మాటల్ని బట్టి రెస్పెక్ట్ ఉంటుంది అనమాట. అంటే మేము పెళ్లి చేసాం కదా, నీ ఇష్టం ఉన్నట్టు మేమే పెళ్లి చేసాం, ఇంకా నీకు నీ లేకపోతే అసలు మేము మేము అనేవాళ్ళం మీకు పెళ్లి చేయకపోతే నీ లైఫ్ ఇట్లా ఉండేది కాదు, అసలు నీకు ఏంటి దిక్కు దివానా లేదు, అది ఇది అని చెప్పేసి అట్లాంటి మాటలు మాట్లాడినప్పుడు మనం రెస్పెక్ట్ ఇవ్వడం కూడా అనవసరం నాకు తెలిసి. ఎందుకంటే నేను చెప్పాను కదా, నీ వల్ల కాకపోతే ఇంకొకరి వల్ల కల్ కలిపేవాడు దేవుడు వాళ్ళని. నీ నీ వల్లే వాళ్ళు పెళ్లి చేసుకొని నీ వల్లే కలిసి ఉంటున్నారు, నీ వల్లే మంచి లైఫ్ లీ లీడ్ చేయ చేయగలుగుతున్నారని అనుకోవడం ఎంత మూర్ఖత్వం అంటే ఇంకా అది వాళ్ళకే వదిలేస్తున్నా ఆ మూర్ఖత్వాన్ని.
పడతా జున్ను. స్లో స్లో బండి ఎక్కింది. ఏయ్ జున్ను సైడ్కుండు.
మామూలుగా మేము కూడా ఫేస్, మా ఫ్యామిలీలో కూడా ఫేస్ చేసామన్నమాట ఇట్లాంటి మాటలు. అంటే ఇట్లాగే మేము కుదిరిచ్చి పెళ్ళిళ్ళు చేసాము అని చెప్పి ఇట్లా మాట్లాడడము, రెస్పెక్ట్ లేకుండా మాట్లాడడము, మా వాళ్ళు ఇట్లా ఉంటున్నారని చెప్పి మాట్లాడడము. సో ఇవి కూడా ఇవి మా ఫ్యామిలీలో కూడా ఫేస్ చేసామన్నమాట. అంటే అమ్మ వాళ్ళ సైడ్ ఫ్యామిలీ అంటున్నా. సో అంటే నేను అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరైనా మనకి రెస్పెక్ట్ ఇస్తేనే మనం మనకి ఇస్తారు, అండ్ మనం వాళ్ళు ఇస్తేనే మనం వాళ్ళకి ఇస్తాము. అంతేకాని ఒకళ్ళు రెస్పెక్ట్ లేకుండా మాట్లాడినప్పుడు మనం రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు నాకు తెలిసి. ఎందుకంటే ఈ రోజుల్లో అట్లా ఉంటేనే ఇంకొకసారి మన దగ్గర మన జోలికి రారనమాట. సరే వాళ్ళు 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 ఏమన్నా మనం రెస్పెక్ట్ ఇద్దామని మనం అనుకుంటే వాళ్ళకి అది మనం చనువిచ్చినట్టు అవుతుంది. సో అందుకే నేను అంటే ఈ ఈ వీడియో ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, సో రెస్పెక్ట్ వాళ్ళు ఇచ్చినప్పుడు మనం తీసుకోవాలి, అలాగే మనం ఇవ్వాలి. వాళ్ళు ఇవ్వకుండా ఇచ్చినప్పుడు మనం కూడా మనం ఏం చేయాలో అది చేయాలన్నమాట. సో అట్లయితేనే మాటింటారనమాట ఈ రోజుల్లో జనాలు, లేకపోతే ఈ సొసైటీలో మనం లీడ్ చేయలేము ఇంకా లైఫ్. అట్లా ఉన్నారనమాట జనాలు బయట. సో ఆ మూర్ఖుల గురించి పక్కన పెడితే వీడియో విషయానికి వస్తే ఇక్కడ ఇంకా జున్ను దోశలు తినేసి నాన్న వెళ్ళిపోయారనమాట. ఇంకా జున్ను బ్రష్ చేసేటప్పుడు చూసారుగా ఎంత అల్లరి చేస్తున్నాడో, కోళ్ళు అని చెప్పి అటు తిరుగుతూనే ఉన్నాడు ఇంకా. సో ఇంకా జున్నుకి ఏదో విధంగా బ్రష్ చేపించేసి ఇంకా మేము కూడా దోశలు తినేసామన్నమాట. జున్నుకి తినిపించే తినిపించుకుంటూ నేను తినేసాను అనమాట. అండ్ తర్వాత ఇంకా జున్ను పడుకున్నాడు అనమాట, స్నానం చేపించాక పడుకున్నాడు జున్ను. సో ఇంకా ఏదైనా స్వీట్ కావాలని చెప్పి అడిగాడు అనమాట జున్ను. నాకు వెంటనే సడన్గా స్వీట్ ఏమైనా కావాలి అప్పటికప్పుడు అంటే నాకు సడన్గా గుర్తొచ్చేది సగ్గుబియ్యం పాయసం ఒకటే అనమాట. త్వరగా అయిపోతుంది, చాలా మంచిది కూడా మంచిది కదా హెల్త్కి కూడా అని చెప్పేసి. అండ్ నేనైతే బెల్లంతో చేస్తానండి సగ్గుబియ్యం పాయసం. అంటే చాలామంది దాదాపు చక్కెరతో చేస్తారు కదా, నేను బెల్లంతోనే చేస్తాను. సో నేను మామూలుగా జనరల్గా ఏ స్వీట్ చేసినా బెల్లం బెల్లమే ప్రిఫర్ చేస్తాను. షుగర్ అసలు అస్సలు వెయ్యను దేంట్లో కూడా. సో ఇంకా జున్ను కోసం కాబట్టి ఖచ్చితంగా ఇంకా బెల్లమే యూస్ చేస్తానన్నమాట. అండ్ ఇక్కడ సగ్గుబియ్యం వాటర్లో ఫస్ట్ వాటర్ వేసేసి అందులో మనకు కావాల్సినంత సగ్గుబియ్యం వేసేసుకొని కొద్దిగా నెయ్యి యాడ్ చేయాలండి వాటర్లో. నెయ్యి యాడ్ చేస్తే ఏంటంటే మనకి అడుగు సగ్గుబియ్యం అనేవి త్వరగా అడుగు అంటుతూ ఉంటాయి కదా, సో నెయ్యి వేస్తే కొంచెం అడుగు అంటడం తక్కువ అనమాట, అడుగంటం అనమాట అంత తొందరగా. సో మనం మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. సగ్గుబియ్యం మంచిగా మనకి ఉడికిన తర్వాత బెల్లం వేసుకోవాలన్నమాట. బెల్లం వేసిన తర్వాత సగ్గుబియ్యం ఉడకవండి. సో మనకి ఫస్టే చెక్ చేసుకోవాలి సగ్గుబియ్యం కరెక్ట్గా ఉడికాయా లేదా అని చెప్పేసి. వన్స్ మనం బెల్లం వేసామంటే అవి సగ్గుబియ్యం ఉడకవన్నమాట. ఇంకా మనకి ప్రాపర్గా మంచిగా ఫుల్ కుక్ అయిన తర్వాతనే సగ్గుబియ్యం బెల్లం వేసుకోవాలన్నమాట. బెల్లం వేసేసుకొని ఇంకా మొత్తం బెల్లం అంతా కరిగిపోయేంత వరకు తిప్పుతూ ఉండాలి. దీంట్లో నేను జనరల్గా ఇంట్లో ఏవో మస్క్ మిలన్ సీడ్స్ ఏవో ఉన్నాయని చెప్పింది అనమాట అమ్మ. అవి తినట్లేము ఇంకా దీంట్లో వేసి దీంట్లో వేస్తే ఎలాగోలా పాయసంతో పాటు తినేస్తామంటే అవి కొద్దిగా నెయ్యిలో ఫ్రై చేసేసి అవి యాడ్ చేశాను అనమాట. వేరే డ్రై ఫ్రూట్స్ ఏం లేవు ఇంకా, అందుకే వేరే ఏం వేయలేదనమాట. సో వీటి సీడ్స్ వరకు వేసేసాను. మనకి మొత్తం ఫస్ట్ పాలు వేస్తే ఏంటంటే బెల్లం వేస్తాం కదా, సో పాలు విరిగిపోతాయి అనమాట. అందుకే మనకి మొత్తం ప్రాపర్గా సగ్గుబియ్యం కుక్ అయిన తర్వాత దాంట్లో బెల్లం వేసేసి మనకి మంచిగా బెల్లం కూడా ఒక ఉడుకు ఉడికిన తర్వాత ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం అందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత పాలు కాగబెట్టుకోవాలన్నమాట. పాలు కాగబెట్టి కొంచెం చల్లారాలి. పాలు చల్లారిన తర్వాత ఇది కూడా వేడి తగ్గిన తర్వాత మనం ముందుగానే కాగబెట్టుకొని ఉంచుకున్న పాలు సగ్గుబియ్యంలో కలుపుకోవాలి, మనకి ఎంత కావాలో అంత తీసుకొని. సో అప్పుడు మనకి సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోతుంది. అండ్ దీంట్లో ఇంకా మధ్యలో సేమియా నెయ్యిలో ఫ్రై చేసేసుకొని సేమియా కూడా వేసి ఉడికించుకున్న చాలా బాగుంటుంది. బట్ అక్కడ సేమియా లేవన్నమాట, అందుకే ఓన్లీ సగ్గుబియ్యంతోనే చేశాను. ఆ తర్వాత నేను కొంచెం ప్రజెంట్ అప్పుడు తినడానికి కావాలి కదా అని చెప్పేసి కొంచెం వేరే గిన్నెలోకి తీసుకొని అందులో ఇంకా కాచి చల్లార్చుకున్న పాలు వేస్తున్నాను అనమాట.
సో చాలా సింపుల్గా ఈజీగా తొందరగా అయిపోతుంది అనమాట ఇది. జున్ను కూడా చాలా ఇష్టం. సేమియా పాయసం తినాడనమాట జున్ను. బేసిక్గా సగ్గుబియ్యం అయితే మంచిగా తింటాడు ఇష్టంగా. సో అందుకే జున్ను కోసం అని చెప్పి నేను ఫ్రీక్వెంట్గా ఇంట్లో కూడా చేస్తూనే ఉంటాను. ఏదైనా స్వీట్ కావాలి, స్వీట్ క్రేవింగ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇది చేసుకొని తింటామన్నమాట మేము. అంతే, సగ్గుబియ్యం పాయసం మనకి రెడీ అయిపోయినట్టే. ఎవరికైనా త్వరగా చేయాలి, ఏదైనా స్వీట్ క్రేవింగ్ వచ్చినప్పుడు తినాలి అనిపిస్తే ఇలా ఈజీగా చేసేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అండ్ నేను వీడియోస్ కూడా చాలా లేట్ అయిపోయింది యాక్చువల్లీ, అసలు లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయక. ఎందుకంటే నాకు లాంగ్ వీడియోస్కి చాలా తక్కువ వస్తున్నాయి వ్యూస్, అందుకని చెప్పేసి నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. మళ్ళీ ఇంకా టూ ఇంకా ఫోర్ ఫైవ్ వీడియోస్ ఉన్నాయి నేను ఎడిట్ చేయాల్సినవి. అది కాక నాకున్న కొద్ది టైంలోనే నాకు షార్ట్స్కి మంచిగా వస్తున్నాయి వ్యూస్. సరే ఆ ఉన్న కొద్ది టైం కూడా షార్ట్స్కే టైం స్పెండ్ చేద్దామని చెప్పేసి ఇంకా షార్ట్ వీడియోసే తీస్తున్నా అనమాట. లాంగ్ వీడియోస్ ఏంటి అంటే ఆ లాంగ్ వీడియో ఎడిట్ చేయాలి అంటే ఖచ్చితంగా ఒక హాఫ్ డే పడుతుంది. అంటే మా వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిట్ చేసి ఆ తమ్నేల్స్ తమ్నేల్స్ కూడా నేను అంత క్లారిటీగా ఇవ్వట్లేదు, నాకు తెలుసు తమ్నేల్స్ కరెక్ట్గా ఉండట్లేదని. బట్ ఇంకా నాకు ఇక్కడికే టైం చాలా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా తమ్నేల్స్ మీద అంత ఇంట్రెస్ట్ కూడా చూపించట్లేదు నేను. సో నేర్చుకోవాలి తమ్నేల్స్ కూడా కరెక్ట్గా ఇవ్వడము. అండ్ ఇవన్నీ ఎట్లాగూ వీటికి వ్యూస్ తక్కువ వస్తున్నాయి కదా, సరే ఉన్న టైంని కూడా షార్ట్స్ మీదే టైం స్పెండ్ చేద్దామని చెప్పేసి షార్ట్స్ తీస్తున్నాను అంతే. ఇంకా వేరే అండ్ వేరే రీజన్ ఏం లేదనమాట వీడియోస్ చేయకపోవడానికి రీజన్. సో చూద్దాం, ఏదైనా మనకి ఎంకరేజ్మెంట్ వస్తుంటే మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట, చేయాలి చేయాలి అని చెప్పేసి. సో నాకు షార్ట్స్కి మంచిగా వస్తున్నాయి వ్యూస్ అని చెప్పేసి షార్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది. యాక్చువల్లీ ఇప్పుడు నేను చెప్పిన మ్యాటర్ అంతా కూడా షార్ట్ వీడియోలోనే అప్లోడ్ చేద్దాం, ఎందుకంటే షార్ట్స్ అనేవి ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, ఎవరికొకరికి యూజ్ అవుతుంది అది ఇది అని చెప్పేసి అనుకున్నాను. షార్ట్ వీడియోలో కూడా ఆ వీడియో అప్లోడ్ చేస్తాను నేను చెప్పి. సో అదనమాట. ఇంకా జున్ను లేచాక జున్నుకి పాయసం తినిపించేసి మేము తినేసి ఇక్కడ ఇంకా అమ్మ బెండకాయ కర్రీ చేస్తుంది అనమాట. సో కొంచెం డిఫరెంట్గా చేస్తుంది అనమాట, పెరుగు వేసి, అందుకని చెప్పి నేను వీడియో తీసుకుంటా అని చెప్పాను. సో ఇక్కడ ఇంకా మనకి ఆయిల్ ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి కరివేపాకు వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది అనమాట. బెండకాయలో tomato and puree tomato puree and పెరుగు వేసి చేస్తారనమాట. చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుంది టేస్ట్. సో అల్లం పేస్ట్ వేసి, అల్లం పేస్ట్ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. సో ప్లీజ్ అండి, ఎవరైనా కొత్త వాళ్ళైతే కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్ వీడియోస్ లాంగ్ వీడియోస్ చాలానే ఉన్నాయి, అవి చూసి మీకు ఒకవేళ కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళైతే thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత తెలుసు కదా, పక్కన చిన్న గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఈజీగా చూసేయచ్చు. అండ్ ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
I don't know నేను అనుకున్నది కరెక్ట్గా కన్వే చేశానా లేదా వీడియోలో అని చెప్పేసి ఇంకా చాలా మాట్లాడాలని ఉంది. బట్ ఏంటంటే అసలు నేను చెప్పింది కరెక్ట్గా ఎక్స్ నేను అనుకున్నది కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నానా లేదా అనేది ఒక డౌట్ అనమాట నాకు. సరే ఇంకా నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా చెప్దాంలే అని చెప్పి అనుకున్నాను అనమాట. సో ఇక్కడ ఇది డిఫరెంట్ రెసిపీ కాబట్టి రెసిపీ గురించి మాట్లాడుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి అవి కారం లేవని చెప్పి కొంచెం ఎక్కువ వేసిందండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత మనకి పసుపు వేసుకోవాలన్నమాట. పసుపు కూడా మంచిగా వేగాలి. దీనికోసం బెండకాయలు మనకి మామూలుగా కర్రీ కోసం కట్ చేస్తాం కదా, అలా కాకుండా కొంచెం పొడుగ్గా కట్ చేసుకోవాలన్నమాట ముక్కలు. సో అప్పుడే మనకి తినడానికి బాగుంటాయి. చిన్న చిన్నగా కట్ చేస్తే ఏంటంటే మనకి మొత్తం కర్రీలాగా అయిపోతాయి అనమాట. ఫస్ట్ అమ్మ కర్రీ చేద్దామని చెప్పి చిన్న చిన్న పీసెస్ కట్ చేసింది అనమాట. మళ్ళీ తర్వాత నువ్వు అట్లా డిఫరెంట్గా చేస్తావు కదా, అది నేను వీడియో తీసుకుంటానని చెప్పి అంటే మళ్ళీ పొడుగ్గా కట్ చేసి ఈ కర్రీ చేస్తుంది అనమాట. ఫస్ట్ కొన్ని అట్లా కర్రీ కోసం అని చెప్పి బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పి చిన్నగా కట్ చేసింది. అందుకే మీకు కొన్ని సగమేమో చిన్న ముక్కలు, సగమేమో కొంచెం పొడుగ్గా కట్ చేసిన ముక్కలు ఉంటాయన్నమాట. మీరైతే మొత్తం పొడుగ్గా కట్ చేసుకొని ఉంచుకోండి. ఇవి మనకి ఆయిల్లో ఫ్రై అవ్వాలి మంచిగా బెండకాయ ముక్కలు. దీంట్లో ఉప్పు వేయొద్దండి. ఫస్టే ఉప్పు వేస్తే ఏంటంటే మనకి నీరు వచ్చేసి జిగురు జిగురుగా వచ్చేస్తాయి అనమాట బెండకాయలు. సో అందుకే ఉప్పు వేయకుండా మనకి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి బెండకాయ ముక్కలు. మనకి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో పెరుగు వేయాలి. యాక్చువల్గా అది గడ్డ పెరుగు అవ్వటాన కొంచెం మనకి ఉండలుండలుగానే ఉండింది. మనకి మామూలుగా కొంచెం మీరైతే కొంచెం ముందు గ్లాస్లో మనకి కొంచెం మజ్జిగలాగా చేసేసుకొని వేసేసుకోవచ్చు అనమాట. అమ్మేమో డైరెక్ట్ అలాగే వేసేసింది. పక్కన జున్ను అల్లరి చేస్తూ ఉన్నాడు. ఇంకా అట్లాగే నేను వీడియో తీయడానికి మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుందని చెప్పి డైరెక్ట్గా అట్లాగే వేసేసింది అనమాట. అట్లా పెరుగు వేసేసి కలుపుకోవాలి మంచిగా. ముందుగానే టమాటో మిక్సీ పట్టుకొని ఉంచుకుందనమాట. టమాటోస్ ఒక ఫోర్ టమాటోస్ అట్లయితే సరిపోతుంది. అంటే మనం తీసుకున్న బెండకాయల క్వాంటిటీని బట్టి ఒక ఫోర్ ఫైవ్ టమాటోస్ అయితే సరిపోతాయండి. టమాటోస్ని మంచిగా మెత్తగా మిక్ ప్యూరీలాగా పట్టుకోవాలి. తర్వాత పెరుగుతో పాటు టమాటో ప్యూరీ కూడా వేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకున్న టమాటో ప్యూరీ కూడా వేసేసుకొని మంచిగా రెండు కలిపే కలిసేంత వరకు, ముక్కలకి పట్టేంత వరకు కలుపుకోవాలన్నమాట. చాలా బాగుండింది టేస్ట్. ఇది నేను ఒకసారి మళ్ళీ ఇంట్లో కూడా ట్రై చేస్తాను, ఎప్పుడైనా ట్రై చేసి మళ్ళీ వీడియో తీస్తాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరికైనా డైలీ బెండకాయ ఫ్రై తిని బోర్ కొట్టిన వాళ్ళకి ఇలా ట్రై చేయండి. మంచిగా అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుండింది. మేము చపాతీలో చపాతీలో కూడా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. మనకి కావాల్సినంత వాటర్ వేసుకోవాలి. అంటే గ్రేవీ కర్రీ లాగా చేసుకుంటున్నాం కదా, సో అందుకని ఫస్టే వాటర్ కూడా వేసేసుకొని మనకి కలుపుకొని మూత పెట్టేసుకుంటే మనకి మంచిగా కుక్ అవుతాయి అన్నమాట.
నేను ఈ వీడియో జున్నుని ఎత్తుకొని తీస్తున్నాను అనమాట, అందుకే అటు ఇటు ఊగుతూ ఉంది. జున్నునే ఫోన్ని అటు ఇటు ఊపుతూ ఉన్నారనమాట, వీడియో తీయొద్దు అని చెప్పేసి. అందుకే అట్లా వీడియో అంతా షేక్ అవుతూ వచ్చింది. అండ్ మనకు కావాల్సిన వాటర్ వేసుకోవాలన్నమాట. అంటే మీకు ఎంత గ్రేవీ పల్చగా తింటారా అండ్ కొంచెం థిక్ గ్రేవీ కావాలంటే కొంచెం తక్కువ వాటర్ వేసుకోవాలి. అండ్ మాకు ఇంట్లో కొంచెం పల్చగా ఉంటేనే ఇష్టం అనమాట మా నాన్నకి అట్లా. సో అందుకే కొంచెం వాటర్ ఎక్కువ వేశారమ్మ. ఓ ఉప్పు వేసిన క్లిప్పింగ్ వచ్చింది. ఉప్పు వేసిన క్లిప్పింగ్ మర్చిపోయిందేమో అనుకున్నా, అంటే నేను తీయలేదేమో అనుకున్నాను, తీసాను అనమాట. సో మనకు కావాల్సినంత ఉప్పు ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఉప్పు వేసి అండ్ కారం కూడా వేసేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మూత పెట్టి మనకి అదంతా టమాటో ప్యూరీ అండ్ పెరుగంతా ముక్కలకి పట్టించేంత వరకు మంచిగా ఉడకబెట్టుకోవాలన్నమాట. సో కారం వన్ స్పూన్ అట్లా కారం వేసేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం తక్కువ వేసుకు వేసేసుకొని కలిపేసుకొని మనకి మూత పెట్టి మంచిగా ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒకసారి ట్రై చేయండి ఇలా డిఫరెంట్ రెసిపీ, చాలా బాగుంటుంది టేస్ట్. మనకి మంచిగా ఉడికిన తర్వాత మసాలా వేసుకోవాలన్నమాట. ధనియాల పొడి అవన్నీ వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు జీలకర్ర పొడి, ధనియాల పొడి, హోల్ హోల్ గరం మసాలా పొడి అన్నీ వేసుకోవచ్చు అనమాట. మేము ఓన్లీ జస్ట్ ధనియాలు గరం మసాలా వేసామన్నమాట. అదొక స్పూన్ వేసేసుకొని కొంచెం మనకి ఆ మసాలా వాసన పచ్చి వాసన పోకుండా పోయేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. సో అంతే, ఎంతో టేస్టీగా ఉండే దీని కర్రీ పేరు కూడా తెలియదు మాకు యాక్చువల్లీ. ఏదో అమ్మ ట్రై చేసిందంటే అంతకుముందు బాగా వచ్చిందని చెప్పి మళ్ళీ చే అప్పుడప్పుడు చేస్తా. అంటే తక్కువ బెండకాయలు ఉన్నప్పుడు ఇట్లా చేసుకుంటే మనకి మనకి మంచిగా ఒక డే అంతా అయిపోతుంది అనమాట కర్రీతోటి. సో చాలా బాగుండింది టేస్ట్. బెండకాయ గ్రేవీ కర్రీ అనమాట, ఇది నేనే పెట్టుకున్న పేరు. సో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందని కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా కొత్తగా డిఫరెంట్గా చాలా బాగా నచ్చింది అనమాట. చపాతీలో కూడా చాలా బాగా మంచిగా తినేయచ్చు చపాతీలో కూడా. సో తక్కువ బెండకాయలు ఉన్నప్పుడు ఇలా చేసేసుకుంటే మనకి ఎక్కువ అన్నంలోకి కలుస్తుంది అనమాట. Thank you for watching. అంతే ఇంకా ఈ వీడియో. Bye bye.